హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. ఇప్పుడు మన టాపిక్ అయితే వెళ్ళిపోదాం. ఈ టాపిక్ ఏంటంటే, గుడ్డు తినడం వల్ల పిల్లలకి జుట్టు ఉండదా? ప్రెగ్నెన్సీ లేడీస్ గుడ్డు తినడం వల్ల జుట్టు ఉండదా? ఇంకొక టాపిక్ వచ్చేసి ఏంటంటే, జుట్టు ఒత్తుగా ఉండడం వల్ల pregnancy లో మనకి దురద అనేది పుడుతుందా? ఈ రెండు టాపిక్స్ మీద అయితే ఇప్పుడు మనం మాట్లాడేసుకుందామండి. ఫస్ట్ ఏంటంటే, పిల్లలకి జుట్టు ఎక్కువగా ఉండడం వల్ల మనకి దురద వస్తుందా? అసలు జుట్టు ఎక్కువగా ఉంటే మాత్రం ఆ జుట్టును మనకి ఇలా ఇలా టచ్ చేస్తే మనకు తెలిసిపోతుందండి లోపల నుంచి, లేదు కదా. ఆ జుట్టు ఎక్కువగా ఉండడం వల్ల మనకు దురద పుడుతుంది అనేది అయితే అబద్ధమండి. పిల్లలకి జుట్టు ఎక్కువగా ఉండడం వల్ల అయితే మనకి దురద అనేది పుట్టదండి. ఎందుకంటే మన బాడీ అప్పటి వరకు మనలో ఏ చేంజెస్ ఉండవండి. తర్వాత వచ్చేసి మనకి బేబీ పెరగాలి కాబట్టి ఇలా ఉన్న గర్భసంచి వచ్చేసి ఇలా ఎక్స్పెండ్ అవుతూ ఉండాలి. ఎందుకంటే ఆ బేబీని మనం క్యారీ చేయాలి కాబట్టి ఇంత బేబీని మన చిన్న గర్భసంచిలో మోయడానికి అది ఎంత ఎక్స్పెండ్ అవ్వాలండి. అందుకోసం అని చెప్పి మనకి బాడీ అనేది సాగుతుందనమాట. ఈ సాగడంలో వచ్చి అంటే స్ట్రెచ్ మార్క్స్ అండ్ ఇచ్చింగ్, ఈ రెండింటిని తగ్గించుకోవడానికి క్రీమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. మీరు కనుక మీ ట్రీట్మెంట్ చేసే డాక్టర్ని అడిగితే సజెస్ట్ చేస్తారు. లేదు అంటే కనుక మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే కనుక నేను యూజ్ చేసిన క్రీమ్స్ అండ్ సోప్స్ అయితే మీకు నేను సజెస్ట్ చేస్తానండి. దానికోసం వేరే వీడియో అయితే చేస్తాను. ఇంకొక సెకండ్ టాపిక్ వచ్చేసి ఏంటంటే, గుడ్డు తినడం వల్ల బేబీకి, అదే కడుపులో ఉన్న బేబీకి జుట్టు తక్కువగా ఉంటుందా? ఈ టాపిక్ అండి. అసలు మనం బయట జుట్టుకి చాలా హెయిర్ ప్యాక్స్ అండి, ప్రోటీన్ హెయిర్ ప్యాక్స్ అని చెప్పి ఎగ్ని చెదకొట్టేసి అందులో వేరు వేరు మిక్సెస్ చేసేసి మనం హెయిర్ ప్యాక్స్ వేసుకుంటుంటే గుడ్డు తినడం వల్ల జుట్టు ఎందుకు ఉండదండి? ఇలా మన పెద్దవాళ్ళు అంటారండి. ఎవరో మన ఇంట్లో ఎవరో ఒకరు pregnancy టైంలో ఎగ్ ఎక్కువగా తినడం వల్ల ఆ బేబీకి జుట్టు తక్కువగా ఉంటే కనుక ఆ గుడ్డు తినడం వల్లే బేబీకి జుట్టు తక్కువగా ఉంది అనుకుంటారండి. అలా ఏమీ లేదండి. జుట్టు అయితే మాత్రం గుడ్డు తినడం వల్ల అయితే మాత్రం జుట్టు అయితే తగ్గదండి. కాబట్టి ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే మాత్రం గుడ్డు మాత్రం కంపల్సరీ తినండి. గుడ్డు అనేది ప్రోటీన్ ఫుడ్ అండి. గుడ్డు పాలు అనేవి మానకూడదు. నార్మల్ అప్పుడే మనల్ని గుడ్డు పాలు తీసుకోమంటారు. వీక్గా ఉన్నాము అని డాక్టర్స్ అంటే కనుక పాలు గుడ్డు తీసుకోమంటారు. అలాంటిది ప్రెగ్నెంట్ లేడీ ఎంత ఫుడ్ తీసుకోవాలండి? డబల్ డబల్ ఫుడ్ తీసుకోవాలి. ఒక మనిషి తీసుకునే ఫుడ్ కన్నా డబల్ తీసుకోవాలి, ప్రోటీన్స్ అవి ఉండేలాగా. కాబట్టి మీరు ఏమీ ఆలోచించకుండా అలాగే ఏ డౌట్స్ పెట్టుకోకుండా ఎగ్ అయితే మాత్రం కంపల్సరీ తినండి. బేబీకి అయితే జుట్టు అయితే బాగుంటుంది. మా పిల్లలకి నేను ఎగ్ తిన్నానండి, అయినా కూడా మా పిల్లలకి జుట్టు లేకుండా ఏమీ లేదు, చాలా ఒత్తుగా ఉంది. మీరు మాత్రం ఏ డౌట్స్ పెట్టుకోవద్దు. మీకు కనుక ఇలాంటి వీడియోస్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక pregnancy లో నాకు కామెంట్ చేయండి. నేను వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నేనైతే మీకు షేర్ చేస్తానండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.